పొగమంచు ప్రభావం. ఉదయం వేళల్లో దట్టమైన పొగమంచు కురుస్తుండటంతో వాహనదారులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. వాతావరణం ఒక్కసారిగా మారిపోయింది. గత 2 రోజులుగా నగరవాసులను వణికిస్తున్న చలి తీవ్రత రాబోయే రోజుల్లో మరింత పెరిగే అవకాశం ఉందని వాతావరణ శాఖ ఐఎండీ హెచ్చరించింది. తెలంగాణలోని ఉత్తర జిల్లాల్లో చలి తీవ్రత మరింత ఎక్కువగా ఉంటుందని, రాబోయే 48 గంటల్లో ఎల్లో అలర్ట్ జారీ చేసే అవకాశం ఉందని అధికారులు తెలిపారు. చిన్నపిల్లలు, వృద్ధులు తెల్లవారుజామున మరియు రాత్రి వేళల్లో బయటకు వచ్చేటప్పుడు తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ప్రయాణాలు. దట్టమైన పొగమంచు కారణంగా హైవేలపై ప్రయాణించేవారు వాహనాల హెడ్లైట్లు ఆన్ చేసి తక్కువ వేగంతో వెళ్లాలని సూచించడమైనది. గాలి నాణ్యత తక్కువగా ఉన్నందున శ్వాసకోశ సమస్యలున్నవారు మాస్కులు ధరించడం ఉత్తమం. నేటి వాతావరణ ముఖ్యాంశాలు. కనిష్ట ఉష్ణోగ్రత. నగరంలో కనిష్ట ఉష్ణోగ్రతలు 17 డిగ్రీల సెల్సియస్ నుండి 18 డిగ్రీల సెల్సియస్ మధ్య నమోదవుతున్నాయి. కొన్ని శివారు ప్రాంతాల్లో ఇది 15 డిగ్రీల సెల్సియస్ కంటే తక్కువకు పడిపోయే అవకాశముంది. పొగమంచు ప్రభావం. ఉదయం వేళల్లో దట్టమైన పొగమంచు కురుస్తుండటంతో వాహనదారులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ముఖ్యంగా రాజేంద్రనగర్, ఉప్పల్, మేడ్చల్ పరిసరాల్లో దృశ్యమానత, విజిబిలిటీ తక్కువగా ఉంది. గాలి నాణ్యత ఏక్యూఐ. హైదరాబాదులో వాయు కాలుష్యం కూడా ఆందోళనకరంగా ఉంది. నేడు గాలి నాణ్యత సూచి 215.